ఏకాగ్రతతో చదివితే 10వ తరగతిలో 10 GPA సాధించడం ప్రతి విద్యార్థికి సాధ్యమేనని సామాజిక సమరసత వేదిక జిల్లా కన్వీనర్ రమేష్ అన్నారు. కష్టంతో కాకుండా విద్యార్థులు ఇష్టంతో చదవాలని సూచించారు. ఇప్పటి నుండే ఓ ప్రణాళికను ఏర్పాటు చేసుకుని విద్యార్థులు పరీక్షలకు సన్నద్ధం కావాలన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో విద్యార్థి వ్యక్తిత్వ వికాసంపై జిల్లా కన్వీనర్ రమేష్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు అవగాహన కల్పించారు. 10వ తరగతి విద్యార్థులకు కేవలం 50 రోజులు మాత్రమే పరీక్షలకు సమయం ఉందని ఇప్పటి నుండే ఓ ప్రణాళికను ఏర్పాటు చేసుకుని చదవాలన్నారు. సెల్ ఫోన్, టీవీలతో పాటు ఆటలకు సైతం దూరంగా ఉంటూ చదువుకోవాలని సూచించారు. 10వ తరగతి పరీక్షలకు ఏ విధంగా సంసిద్ధం కావాలో విద్యార్థులకు క్లుప్తంగా వివరించారు. అనంతరం విద్యార్థులకు సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో ఎగ్జామ్స్ కిట్స్ అందజేశారు. గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకుడు యాదగిరి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ధర్మారం గ్రామానికి చెందిన విద్యార్థులు 10వ తరగతిలో 10 GPA సాధిస్తే ఒక్కొక్కరికి 5,000 చొప్పున ఇస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులు లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని చదవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాజు, నరేష్, రాజేశం, స్వామి, రవి పలువురు పాల్గొన్నారు.
అదేవిధంగా వ్యక్తిత్వ వికాసంపై విద్యార్థులకు అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమం అనంతరం వచ్చిన ప్రతి విద్యార్థికి ఒక పరీక్ష అట్ట, పెన్ను అంటే ఈ విధంగా పరీక్ష సామాగ్రిని అందజేయడం జరిగింది. ధర్మారం గ్రామంలో సామాజిక సమరసత ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు సబ్జెక్టులలో 10 పాయింట్స్ ఎలా సాధించాలి, మంచి స్కోర్ ఎలా సాధించాలనే విషయంపై అవగాహన చేస్తూ మార్చిలో జరగబోయే పబ్లిక్ ఎగ్జామ్లో SSC విద్యార్థులు 10 పాయింట్స్ సాధించినట్లయితే ప్రతి విద్యార్థి కూడా 5,000 రూపాయలు గిఫ్ట్గా ఇస్తానని యాదగిరి గారు చెప్పారు. అదేవిధంగా 15 ఆగస్టు నాడు వాళ్ళని అందరి ముందు సన్మానం చేస్తానని చెప్పారు. కావున ప్రతి విద్యార్థి కూడా 10 పాయింట్స్ సాధించడానికి కృషి చేయాలని ఆశిస్తున్నాను.
మీకు కావాల్సింది ఏంది? రేపే ఫ్యూచర్లో మీకు ఏదైనా ఎగ్జామ్ అంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పోయిండ్రు అనుకో, ఈ బట్టి సిస్టంలో ఉన్నటువంటి ఈ క్వశ్చన్స్ రావు. అప్పటి మందం గుర్తుంటుంది. మీరు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత 2 నెలలు 3 నెలలు హాలిడేస్ వస్తాయి. ఇంటర్మీడియట్ పోయేసరికి 2 నెలలు హాలిడేస్ వస్తాయా, అప్పుడు అంతా ఎగిరిపోతాయి. కాబట్టి మీరు ఏం చేయాలి, ఇప్పటి నుంచి ఆ బట్టి అనే సిస్టమ్ మార్చేసి ఏ క్వశ్చన్ అయినా సరే ఎట్లా అడిగినా కానీ మనం ఆన్సర్ చేసేటువంటి విధంగా ప్రిపేర్ కావాలి. అట్లా కావాలంటే ఏం చేయాలి, ఏకాగ్రతతో చదవాలి. సార్లు చెప్పినప్పుడు కూడా సరిగ్గా విన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఈ ఫోన్లలో సగం ఇట్లా ఇట్లా అనుకుంటూ 10 GPA కోసమో లేకుంటే ఇంకే దానికోసం అంటే సరే నడుద్దాం చేద్దాం అని చెప్పి ఇట్లా ఇట్లా అనుకుంటూ పోయినాం అనుకో, పాస్ అవ్వడం ఈజీ. 10th క్లాస్లో ఫెయిల్ అనేది దాదాపు 90% కారు, అంతా పాస్ అవుతారు. కానీ పాస్ అయిన విధానంలో ఏ విధంగా పాస్ అయినరు అనేది ఒక్కోసారి చూసుకోవాలి. మీకున్నటువంటి బట్టి సిస్టమ్తోనైనరా లేకుంటే మీకున్నటువంటి నాలెడ్జ్తో పాస్ అవుతున్నారా, ఎంత జీపీ వస్తుంది, దీని నుంచి మీరు ముందుకు ఏ స్టెప్ వేసుకోగలుగుతారు, ఇవన్నీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇచ్చేటువంటి ఇప్పుడు వీళ్ళు ఎవరైతే స్టేజ్ మీదకి వచ్చి మీకు అంటే మీకు ఎగ్జామ్ కిట్ ఇస్తున్నారో, ఈ ఎగ్జామ్ కిట్ ఇచ్చేది కేవలం అయ్యో ఏదో పేరు కోసము ఇంకేదాని గురించో కాదు. ఈడ చేయాలనుకున్నది ఇంకా వేరే ఊర్లో చేసుకుని కూడా చేసుకోవచ్చు. కానీ వాళ్ళు మన ఊరు అనేటువంటి ఒక భావన ఏదైతుందో ఆ భావన కోసం చేస్తున్నారు కాబట్టి 100% మీరు అందరూ కూడా ప్రాయోజకులు అవుతారని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ 2 నెలలు మాత్రం సెల్ ఫోన్లకు దూరంగా ఉండి ఖచ్చితంగా పుస్తకాలకు దగ్గర.
ఒక టీచర్ గొప్పనా, ఒక స్టూడెంట్ గొప్పనా అంటే ఎప్పుడైనా ఒక స్టూడెంటే గొప్ప. టీచర్కి ఒక సబ్జెక్ట్ మీద మాత్రమే కమాండింగ్ ఉంటుంది, అవునా? కానీ ఒక స్టూడెంట్ ఒక 6 సబ్జెక్టులు గుర్తుపెట్టుకోవాలి. ఈవెన్ 10th అయినా సరే, 10th అయినా సరే, ఇంటర్మీడియట్ అయినా సరే, ఓకేనా? ట్రై టు బెస్ట్ అని చెప్తున్నాం. కంపల్సరీ తెచ్చుకుంటే మీకు 10/10 ఇప్పుడు వచ్చినాయి అంటే మీరు ఆఫ్టర్ ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత మనకి ఎక్కువ ఆఫర్ చేసే కోర్సు ఎంపీసీ, బైపీసీ, సిఈసి. ఈ మూడిట్లలో మనకి ఎక్కువ ఎటు సైడ్ వెళ్తారంటే ఎంపీసీ సైడ్ వెళ్తారు. అవునా? అంటే ఎంపీసీ అంటే మనం ఒకటి చెప్పుకుంటాం టాప్ గ్రూప్ అని, బైపీసీ అంటే మెడికల్ సైడ్ అని, ఎంపీసీ అంటే ఇంజనీరింగ్ సైడ్ అని, సిఈసి అంటే చార్టెడ్ అకౌంట్ సైడ్ అని మనం ఈ 3 గ్రూప్స్ని ఎక్కువ ఇది చేస్తాం, అవునా? ఎక్కడ చదువుకున్నా, ఎక్కడ ఇది చేసినా, నేను హైదరాబాద్లో చదువుకున్నా, నేను సిద్దిపేటలో చదువుకున్నా, నేను దుబ్బాకలో చదువుకున్నా, ఏదైనా డిపెండ్ అనేది మన మీద ఆధారపడి ఉంటుంది, అదంతే, అవునా? నాకు తెలిసినంత వరకు నేను మొత్తం గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నా. ఇప్పుడున్న అంటే నేను తక్కువ చేసి అనట్లేదు, ప్రైవేట్ స్కూళ్ళ కంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లల యొక్క అప్లికేషన్ నాలెడ్జ్ కానీ, డేర్ అండ్ కానీ ఎవ్రీథింగ్ వాళ్ళదే ఎక్కువ ఉంది.
అంటే ఎలా కష్టపడాలి అని చెప్పడానికి వచ్చిండు. ఎవరు ఏది చెప్పినా ఫస్ట్ మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీలో ఉండాలి. పరీక్షలు ఉన్నాయి కాబట్టి ఈ పరీక్షలలో మీరు ఎలా చదవాలి, ఎలా చదివితే మీకు 10/10 పాయింట్లు సాధించవచ్చు, అలాగే జీవితంలో మనం ఏదైనా సాధించాలంటే ఎలా కష్టపడాలి అని చెప్పడానికి వచ్చిండు. ఎవరు ఏది చెప్పినా ఫస్ట్ మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీలో ఉండాలి. మీరు బాగా చదివితేనే ముందుకెళ్ళగలుగుతారు. అలాగే మాకు ఈ పిల్లలకి ఈ కాన్సెప్ట్ గురించి చెప్పడానికి వచ్చిన అన్నను చాలా అభినందిస్తున్నాం.